Telangana ఉన్నత ఉద్యోగి సివిల్ సర్వెంటు స్మితా సబర్వాల్కి చిక్కులు దొరికినట్లే కనిపిస్తుంది. గతంలో ఆమె చాలా డైనమిక్ ఆఫీసర్గా, జిల్లా కలెక్టర్గా కానీ ముఖ్యమంత్రి కార్యాలయంలో కార్యదర్శిగా కానీ చాలా డైనమిక్ ఆఫీసర్గా పేరున్నటువంటి smita sabharwal సోషల్ మీడియాలో సైతం చాలా యాక్టివ్గా ఉంటారు. ట్రెడిషనల్ని ట్రెండీని రెండింటిని మిక్స్ చేసినటువంటి అధికారినిగా ఆమెకు ప్రత్యేకమైనటువంటి ఆదరణ, ఫాలోయింగ్ సైతం ఉంది. అయితే ఇటీవలి కాలంలో ఆమె కొన్ని ఇష్యూస్లో చేసినటువంటి వ్యాఖ్యలు ఆమెను వివాదాల్లోకి లాగాయి. ముఖ్యంగా దివ్యాంగులు అంటే ఫిజికల్లీ కానీ ఇతరత్ర హ్యాండిక్యాప్డ్ ఉన్నటువంటి వాళ్ళకి సివిల్ సర్వీస్ వంటి ఉన్నత సేవల విషయంలో ప్రత్యేక రిజర్వేషన్ ఇచ్చి వాళ్ళని నియమించడం వల్ల కొంత నష్టం జరుగుతుంది, వాళ్ళకి కొన్ని పనులు చేయలేరు. ముఖ్యంగా ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ ఇటువంటి విధులు చేసేటటువంటి వాళ్ళు ఫీల్డ్లో ఉంటూ చాలా హార్డ్ వర్క్ చేయాల్సి ఉంటుంది. ఇటువంటి సమయాల్లో వాళ్ళకి ఇబ్బందులు ఉంటుంది కనుక ఇటువంటి వారిని ఆ ప్రత్యేక రిజర్వేషన్ కేటాయించడం అనే అంశంపైన పునరాలోచన చేయాల్సి ఉంటుందంటూ smita sabharwal వ్యాఖ్యలు చేయడం, దీనిపైన చాలా సామాజికంగా చాలా తీవ్రమైనటువంటి విమర్శలు రావడం, ఆరోపణలు రావడం, ఆందోళన చేయడం, అంతేకాకుండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సైతం ఫిర్యాదులు చేసి ఆమె మీద చర్యలు తీసుకోవాలని కోరడము, తర్వాత కేంద్ర ప్రభుత్వానికి అదే సమయంలో యూపీఎస్సీకి, డిపార్ట్మెంట్ ఆఫ్ పర్సనల్ ట్రైనింగ్కి ఫిర్యాదులు సైతం వెళ్ళాయి. దీంతోపాటు సరిపెట్టకుండా ప్రభుత్వానికి సైతం ఒక రకమైనటువంటి ఇబ్బంది ఏర్పడింది. ఎందుకంటే సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ అయినటువంటి ఆమె ఇంటలెక్చువల్గా సైతము ఆమె ఎంపికైనప్పుడు ఆల్ ఇండియా లెవెల్లోనే ఫోర్త్ ర్యాంక్ తెచ్చుకున్నటువంటి ఇంటలెక్చువల్ మహిళ. అందువల్ల ఈమె చేసినటువంటి వ్యాఖ్యానాలు ఒకవైపు ఏమో భావ ప్రకటన స్వేచ్ఛకు సంబంధించి, ఇంకోవైపు చూస్తే కనుక సామాజికంగా వ్యక్తమవుతున్నటువంటి ఒత్తిడి, దివ్యాంగులకు సంబంధించినటువంటి విషయంలో సెన్సిటివ్గా సున్నితంగా వ్యవహరించాల్సిన ఆమె సీరియస్ వ్యాఖ్యలు చేశారు అనేటటువంటి విమర్శలు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం పైన సైతం ఒత్తిడి వచ్చింది. తాజాగా ఈ అంశాలకు సంబంధించి న్యాయస్థానం, ఉన్నత న్యాయస్థానమే జోక్యం చేసుకుని ఒక క్లియర్ కట్ డెసిషన్ చెప్పేయడంతో ప్రస్తుతానికి స్మితా సబర్వాల్కు వచ్చినటువంటి ఇబ్బందులు తొలగినట్లుగా చెప్పాలి. ప్రజా ప్రయోజన వ్యాజ్యం ఆమె మీద దాఖలైంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి ఆమె మీద చర్యలు తీసుకోవాలి అంటూ ఆదేశించాలి ప్రజా ప్రయోజనాల రీత్యా అంటూ ఒక వ్యాజ్యం దాఖలవడం, దానిని సునిశ్చితంగా పరిశీలించినటువంటి రాష్ట్ర హైకోర్టు భావ ప్రకటన స్వేచ్ఛ, ఆమెకు ఉండేటటువంటి భావ ప్రకటన స్వేచ్ఛలో భాగంగానే ఈ వ్యాఖ్యను చూడాలి. అంతేకాకుండా ఆమె చేసినటువంటి వ్యాఖ్యల వల్ల ఎవరి ప్రయోజనాలకు భంగం వాటిల్లలేదు, ఎవరికి కూడా వ్యక్తిగతంగా నష్టం కూడా కలగలేదు. అందువల్ల ఈ ఆమెకు ఉండేటటువంటి వ్యక్తిగతంగా ఉండేటటువంటి భావ ప్రకటన స్వేచ్ఛలో భాగంగానే ఆ వ్యాఖ్యలను చూడాలి తప్ప ఆమె మీద ఎటువంటి చర్యలు తీసుకునేందుకు రాజ్యాంగ ప్రకారం కానీ న్యాయ ప్రకారం కానీ ఎటువంటి అవకాశం లేదంటూ కేటగిరికల్గా తేల్చి చెప్పేసింది. దీంతో ఆ పిటిషన్ పక్కకెళ్ళిపోయింది. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం సైతం రిలీఫ్ ఫీల్ అవ్వాలి. అంతేకాకుండా smita sabharwal సైతము smita sabharwal వ్యాఖ్యలు చేసిన తర్వాత తీవ్రమైనటువంటి ఒత్తిడి వచ్చినప్పటికీ ఆమె ఆ వ్యాఖ్యలను ఉపసంహరించుకోవడం కానీ వాటిపైన వివరణ ఇస్తూ తాను చేసినటువంటి దాంట్లపైన కొంత చల్లబడేటటువంటి వాతావరణం కానీ ఖర్చు కనబడలేదు, కనబరచలేదు. ఆమె తాను చేసినటువంటి వ్యాఖ్యలకు కట్టుబడే ఉంది. ఇప్పుడు ఉన్నత న్యాయస్థానం సైతము ఈ సెన్సిటివ్ ఇష్యూలో భావ ప్రకటన స్వేచ్ఛకు ఆమె చేసినటువంటి వ్యాఖ్యలకు మధ్య వైరుధ్యాన్ని చూస్తూనే భావ ప్రకటన స్వేచ్ఛలో భాగంగా ఆమె చేసినటువంటి వ్యాఖ్యలను పరిగణనలోకి తీసుకుంటూ అదే సమయంలో ఈమె చేసినటువంటి వ్యాఖ్యల వల్ల ఎవరికి వ్యక్తిగతంగా నష్టం వాటిల్లలేదు, ఎవరి ప్రయోజనాలకు కూడా భంగం వాటిల్లలేదంటూ క్లియర్ కట్గా తేల్చి చెప్పేయడంతో రాష్ట్ర ప్రభుత్వం కానీ smita sabharwal కానీ ఈ వివాదం నుంచి బయటపడినట్లుగానే మనం చూడాలి.